ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును. 102వ సంకీర్తన 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ సేవకుల కుమారులు నిలిచియుందురు, వారి సంతానము నీ సన్నిధిని స్థిరపరచబడును అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఈ రోజు నుండి ఈ వాక్యము వినుచున్న మీ పిల్లలకు ప్రభు ఇలా వాగ్దానము చేయుచున్నాడు. నీవు నా సేవకుడివి, నా సేవకురాలివి కాబట్టి నీ పిల్లలు ఆశీర్వదించబడతారు, నీ పిల్లలు నా సన్నిధిలో కూడా నివసిస్తారు అని. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ప్రభు సన్నిధిలో నివసించినప్పుడు మీకు లోకములో ఏమీ అవసరము ఉండదు. మీకు అవసరమైన అన్ని వస్తువులు అందించబడతాయి. మీ కోరికలన్నీ మీకు తీర్చబడతాయి. అవును ప్రియులారా, ఈరోజు దేవుడు మీ పిల్లలకు చేయబోయేది కూడా ఇదే. మీరు ఈరోజు మీ పిల్లలను గురించి ఆందోళన చెందుచూ ఉండవచ్చును. ఈరోజు మీరు ఇలా అనుకొనవచ్చును, వారు ప్రభువునకు దూరముగా జీవిస్తున్నారు, వారు పాపములో జీవిస్తున్నారు, నా సమయము తర్వాత భవిష్యత్తులో వారికి ఏమి జరుగుతుందో నాకు తెలియదు, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నందున వారిని ఎలా చదివించాలో నాకు తెలియదు అని మీరు అనుకొనుచుండవచ్చును. అయితే ప్రియులారా, ప్రభువు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పిల్లలను చూసుకుంటానని పరిశుద్ధ లేఖన భాగములో వాగ్దానము చేసి ఉన్నాడు. మనము పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని మనము చదవగలము. ప్రియులారా, మోషే ఇశ్రాయేలీలు 40 సంవత్సరాలు ఎడారిలో తిరుగుతూ గుడారాలలో నివసిస్తూ తమది కాని ఐగుప్తు దేశము నుండి తమకు దేవుడు వాగ్దానము చేసిన కనానుకు ప్రయాణము సాగిస్తున్నారు. భూమి మీద బాటసారుల వలె, పరదేశుల వలె, యాత్రికుల వలె వారి ప్రయాణము సాగుతుంది. అయితే వారికి స్థిరమైన శాశ్వతమైన నివాస స్థలము ఒకటుంది. అది సాక్షాత్తు యెహోవా దేవుడే. అందుకే మోషే ఈ విధముగా చెప్పగలుగుతున్నాడు, ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ప్రియులారా, మోషే చెప్తున్న ఈ మాట మన జీవితాలకు గొప్ప ఆధ్యాత్మిక పాఠం. ఎందుకంటే క్షయమైన నివాసముల కోసమే మన ఆరాటం, పోరాటం. అక్షయమైన శాశ్వతమైన నివాసము గూర్చిన తలంపే మనకు లేదు. ఒక్క విషయం ప్రియులారా, కోట్లు కుమ్మరించి కట్టిన ఈ భూలోక నివాసం ఒక దినాన నేలకూలి మట్టిలో కలియాల్సిందే. అందుచే నువ్వు మిద్దె మీద జీవించిన, పూరి గుడిసెలో జీవించిన, కొండ గుహలలో నివాసమున్న నీ శాశ్వత నివాసం నీ సజీవమైన దేవుడే అనే విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ప్రియులారా, ఈ విషయాన్ని నీవు నమ్మగలిగితే ధనవంతుల భవనాలను చూసి నీవు అసూయ చెందవలసిన పని లేదు. అంతేకాకుండా ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిని బట్టి సంతృప్తి కలిగి ఆ నిత్య నివాసము కొరకు ఎదురు చూడగలవు, దానిని స్వతంత్రించుకొనగలవు. ప్రియులారా, మోషే తన ప్రార్థనలో దేవుని యొక్క ఉనికిని ప్రస్తుతిస్తున్నాడు. నీవే సృష్టికర్తవు, సృష్టికి ముందు నీవు ఉన్నావు, సృష్టి గతించిపోయిన తర్వాత నీవు ఉంటావు. కానీ నేటి మనిషి దేవుడే లేడు అని అనుకుంటున్నాడు. అంతేగాని నేను దేవుని స్వరూపములో దేవుని చేత సృష్టించబడ్డాను, నేను దేవుని కుమారుడను, దేవుని కుమార్తెను అని చెప్పుకోవడానికి మాత్రం ఒప్పుకోవడం లేదు, ఇష్టపడడం లేదు. సృష్టికర్త ఉనికినే ప్రశ్నిస్తున్నాడు. ప్రియులారా, భూమి లోకమును పుట్టించినది ఆయనే. ఈ లోకములో నీకొక ప్రత్యేకత ఉంది. అందుకే సృష్టినంతా నీకోసము సృష్టించిన తర్వాత నిన్ను సృష్టించాడు. నీవు ఈ లోకములో ప్రవేశించావంటే ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ పట్ల దేవునికొక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో నీవు నేను ఉన్నామని జ్ఞాపకముంచుకోవాలి. ప్రియులారా, మోషే చెప్తున్నట్లుగా యుగ యుగాలకు ఆయనే దేవుడు. ఆయనను కాదని మనమేమీ కూడా చేయలేము. ఒకవేళ ఏదైనా చేసినా గమ్యం మాత్రం భయంకరం. సిలువను కాదని కాలదన్నే స్వేచ్ఛ నీకుంది, కానీ మహా ధవల సింహాసనపు తీర్పును కాదనే అవకాశం మాత్రం నీకు లేదు అని గుర్తుంచుకో.
పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును పుట్టింపక మునుపు యుగ యుగములకు ఆయనే దేవుడు. అందుకే సమయముండగానే మన సృష్టికర్త పాదాల చెంత మనము చేరాలి. ప్రియులారా, దేవుడు మట్టి నుండి మనిషిని రూపించి జీవాన్నిచ్చి భూమి మీద జీవించమని, మరలా కొంతకాలం తర్వాత సమయము అయిపోయింది, ఎక్కడ నుండి తీయబడ్డావో అక్కడికి వెళ్ళిపో అంటున్నాడు. దీనినే మనము మరణం అంటుంటే పరిశుద్ధ గ్రంథం నిద్ర అంటుంది. అది మరణమో నిద్రో తేల్చుకోవలసింది కూడా మనమే. నిద్ర అయితే మాత్రం తప్పకుండా లేస్తావు, సందేహమే లేదు. కొంతకాలము జీవించడము తర్వాత ఎక్కడివి అక్కడే విడిచి వెళ్ళిపోవడం ఎందుకిలా దేవుడు చేశాడు అని ఆలోచన చేసినట్లయితే, దేవుడు ఆదామును సృష్టించినప్పుడు నీవు జీవించి మరణము కావాలి అనే నిబంధన ఏదీ పెట్టలేదు. దేవుడు ఎంత పరిశుద్ధుడో మనిషిని కూడా అంతే పరిశుద్ధంగానే సృష్టించాడు. కానీ అవ్వ ఆదాము చేసిన పాపము మరణమును తెచ్చిపెట్టింది. మరణము అంటే దేవుడు ఏర్పరిచిన సరిహద్దుల నుండి దాటిపోవడమే. ప్రిలారా, పక్షులు ఎప్పుడు ఎండలో ఉంటున్నాయని తీసుకువెళ్లి నీటిలో ముంచితే, చేపలు ఎప్పుడు నీటిలో ఉంటున్నాయి కదా, చలి పెడుతుందేమో అని తీసుకొచ్చి గట్టు మీద ఉంచితే ఏమవుతుంది? మనిషి కూడా దేవునితో ఉండడానికి సృష్టించబడ్డాడు. సాతానుతో జతకడితే ఏమవుతుంది? మరణము తెచ్చుకుంటాడు. ప్రతి మనిషికి మరణము ఖాయం. అయితే భూమి మీద నీవు నేను దేవునికి ఇష్టమైన జీవితము జీవిస్తే రెండవ మరణములోనికి వెళ్లకుండా జీవములోనికి దాటిపోతావు. ఆయన నిన్ను ఏ క్షణాన పిలుస్తాడో తెలియదు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ జీవితాలను సరిచేసుకొని ఆయన పిలుపు కొరకు సిద్ధముగా ఉండాలని ప్రార్థనాపూర్వకముగా నేను కోరుకొనుచున్నాను. ప్రియులారా, మనిషి యొక్క ఆయుష్ పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే మేతుషెల 969 సంవత్సరాలు జీవించినట్లు మనము గమనించగలం. మోషే తరము వచ్చేసరికి అది 120 సంవత్సరములయ్యింది. ఇప్పుడైతే 70 లేదా 80 సంవత్సరాలు. అంటే మనిషి 100 సంవత్సరాలు జీవించినట్లయితే అది సుదీర్ఘకాలము జీవించినట్లే అని మనము తలస్తాం. కానీ దేవుని దృష్టిలో ప్రిలారా 1000 సంవత్సరాలు ఒక్కరోజు వలె ఉన్నాయంట. అంతేకాదు, ఒక్క జాము వలె ఉన్నాయంట. జాము అంటే రేయికి 4 జాములు. సాయంకాలం 6 గంటల నుండి ఉదయము 6 గంటల వరకు ఒక రేయి క్రింద లెక్కిస్తారు. అంటే 3 గంటలకు ఒక జాము. మనకు 1000 సంవత్సరాలు ఆయనకు 3 గంటలతో సమానమంట.
దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఎంతటి అత్యున్నతుడో, ఆయన ఉద్దేశములు ఎంత అత్యున్నతమైనవో. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి దేవుణ్ణి ప్రశ్నించే స్థితికి మనము చేరుకోవడం, ఆయన న్యాయవిధిని కాదనడం మన అజ్ఞానమే, అహంకారమే తప్ప మరొకటి కాదు. ఈ సృష్టిలో ఈ వాక్యము వినుచున్న నీవు గొప్పవాడివే కావచ్చు, కానీ ఆయనను ప్రశ్నించేంత గొప్పవాడి మాత్రము కాదు. గుర్తుంచుకో, ఒక్క క్షణం మనలను ఆయన విడిచిపెట్టేస్తే సజీవుల లెక్కలో నుండి మనము కొట్టివేయబడవలసిందే. వద్దు ప్రియ సహోదరి సహోదరుడా, నిత్యము కృప చూపించి నడిపించి ఆయన పాదాల చెంత చేరమని ఆయన కోరుకొంచున్నాడు. ఆయనిచ్చే జీవాన్ని బట్టి, జీవితాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ సాక్షులుగా సాగిపోవాలని ఆయన కోరుకుంటున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు అతిశయింపవలసిన అవసరము లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకు ఉత్తమమైన దాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి చింతించాల్సిన అవసరము లేదు. సమస్తమును దేవుని చేతులకు అప్పగించుకొని ప్రార్థించండి. మీ గురించి చింతించే దేవుడు మీ కుటుంబాల పట్ల జాగ్రత్త వహించి మీ పిల్లలకు మంచి భవిష్యత్తును అనుగ్రహించి మిమ్మును మరియు మీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియులారా, ఆయనిచ్చే జీవాన్ని బట్టి, ఆయనిచ్చే జీవితాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయనకు సాక్షులుగా సాగిపోవులాగున అటువంటి గొప్ప కృపా ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, కృపా కనికరము కలిగిన మీ మహోన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక నూతన దినములో మిమ్మల్ని స్తుతించుటకు నీవు మాకిచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీ అమూల్యమైన వాగ్దానానికి నీకు కృతజ్ఞతలను చెల్లించున్నాం. దేవా, నీ సన్నిధి మాకు ఎంతో అవసరమైనది. ఎల్లప్పుడూ మమ్మను ముందుకు నడిపించి మా పిల్లలను నీ చేతుల్లో సురక్షితముగా ఉంటారని ప్రోత్సహించే నీ వాగ్దానమునకై నీకు వందనములు. యేసయ్యా, నీ నామము అత్యంత శ్రేష్టమైనది. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలముగా నీవు ఉండి మమ్మును మరియు మా పిల్లలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, మా పిల్లలను గురించిన భయమును మా నుండి తొలగించుము. మా పిల్లలు నీలో ఎదుగునట్లు మాకు సహాయము చేయము. దేవా, నీ సేవకుల కుమారులు నిలిచి ఉండునట్లుగాను మరియు మా సంతానము నీ సన్నిధిని స్థిరపడునట్లుగాను మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, దినాన బిడ్డలందరినీ మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అయ్యా, ప్రతి కుటుంబములో శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామములో తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, లోటు, దుఃఖము, శోధన, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిండ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.